అందరికీ నమస్కారాలు అండి. అయితే నేను చాలాసార్లు మీ వీడియోలు చేశానండి, సినీ ఇండస్ట్రీ పరిస్థితి అండి. ఇప్పుడు ఐబొమ్మ రవి అందరికీ తెలిసిందే. నేను కొన్ని విషయాల్లో చాలా రోజులు మాట్లాడలేకపోయాను, కొద్ది టైం దొరక్క. కానీ చాలా మంచి పని అండి అది. ఎందుకంటే ఒక పేదోడు సినిమా చూడాలంటే కష్టం అండి. ఇప్పుడు జగన్ గారు అదే చెప్పారు కదా, టికెట్లు తగ్గించమని. టికెట్లు తగ్గిస్తే అందరూ చూస్తారండి. మేము చిన్నప్పుడు రూపాయి రెండు రూపాయలు పెట్టుకుంటే సినిమా నేల టికెట్ ఉండేది, మంచి టికెట్ ఉండేది, కుర్చీ టికెట్ ఉండేది. డబ్బులేనో నేల టికెట్కి వెళ్ళిపోయేవాళ్ళం, చూసుకునేవాళ్ళం. ఇది ఏంది ఆ దోసుకోవడం? అదే నేల టికెట్లో కొంచెం కుర్చీలు వేసేసి చెరువులు గోల్డ్ ఆ గోల్డ్ ఈ కొట్టి వేల వేల కొడేస్తున్నారు రిలీజ్ అప్పుడు. ఏందండి ఇది? సామాన్యుడు సినిమా చూడగలచాలా? తప్పు ఏం తప్పు చేయలేదండి రవి గారు ఆయన. ఎందుకంటే దానికి గొప్ప గొప్ప విషయం అది. ఎందుకంటే ఒక సామాన్యుడు సినిమా చూస్తున్నాడు. ముందు రెవెన్యూస్ ఉన్నట్టు వందేసి కోట్లు ఏంటండి, వెయ్యేసి కోట్లు, రెండేసి వేలు ఎవరు తీయమని చెప్పారండి? ఎవరు మీకు తీయమని చెప్తున్నారు చెప్పండి? ఏమంటే తెలుగు సినిమా పరిస్థితి అభివృద్ధి చెందాలని కాదు, మీరు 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 అభివృద్ధి చెందాలని మీరు చేసుకుంటున్నారు. మాఫియా అండి ఇది. నేను ఎన్నో వీడియో చూడండి, ఇంతకుముందు చేశాను. ఇది లాస్ట్కి అదే జరిగింది. జగన్ గారు ఏమన్నారండి, టికెట్లు తగ్గించమంటే ఆయన మీద ఓ గొల్లి పెట్టేశారు కదండి, వాళ్ళ వాళ్ళు పెట్టేశారు అసలు. ఈయన పవన్ కళ్యాణ్ గారు నేను సినిమా తీసుకుంటే ఆయనకేం సంబంధం, ఇదే ఉంది అదే ఉంది. ఏందయ్యా, ఒక వ్యవసాయ వస్తుడు వ్యవసాయం చేస్తే ఆయనకేం హక్కు హక్కు మీరు ఇస్తున్నారా? వ్యవసాయదారుడికి ఎందుకు హక్కు ఇవ్వట్లేదు చెప్పండి? ఆయన కష్టపడి సంపాదిస్తే మీరు రేటు నిర్ణయిస్తారా? ఇదే మీరు ఏదో ఎంటర్టైన్మెంట్స్ గురించి పది మందికి ఏదో అన్నీ డూబే, మళ్ళీ ఒక్కడ కదా అన్నీ డూబ్తో చేస్తారు. మీకేమో డబ్బులు మీ ఇష్టానుసారం పెంచే సినిమా చూసి చూడాలి మేమా? సరే ప్రజలారా, దయచేసి మీరు అందరూ గ్రహించండి, సినిమా చూడకపోతే ఏం నష్టం ఉండదండి. ఎంటర్టైన్మెంట్ చాలా మార్గాలు ఉన్నాయండి. దయచేసి ఐబొమ్మ కాకపోతే వాళ్ళ అమ్మ బొమ్మ వస్తుందండి, ఏం భయపడక్కర్లేదు, చాలా ఉన్నాయి చూడాలనుకుంటే. ఇంకా మన వెబ్సైట్ చెప్పకూడదు, వంద ఉన్నాయి చూడొచ్చు. ఏం ఘోరం అండి, వెయ్యేసి వేలు రెండేసి ఒక ఫ్యామిలీ తేవాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుందండి. ఎవరైతే చెప్పండి, మీరు ఇచ్చే వంద రెండు వందలు ఐదు వందలు పథకాలతో ఇంక మొత్తం బతికేస్తారా? ఇష్టానుసారం సినీ ఫీల్డ్ మాఫియా అయిపోయి అంతా వాళ్ళే రాజకీయం అన్నీ వాళ్ళే సాధిస్తున్నారండి. అర్థం చేసుకోవాలి ఎంతవరకు డేంజర్ అనేది. మీరు ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు అదే లేదు. కరోనా టైంలో ఒక్కడికి కనిపించలేదు సార్, మీరు అర్థం చేసుకోండి. కరోనా టైంలో కనిపించారు ఎవరు? మన తెలుగు ప్రజలకు నేను చెప్తున్నానండి. అది ఏం జరిగిందో ఎవరు సాయం చేశారో అందరికీ తెలుసండి. అది గ్రహించాలి. కరోనా టైంలో అందరూ హైదరాబాద్ పారిపోయారండి. ఇప్పుడే నీకు నీకు ఇప్పుడు గుర్తొస్తుందా? ఎవరు సినిమా చూడకండి, సినిమా చూడకపోతే నష్టమే లేదు, బాయ్కట్ చేయండి, ఇదే మంచి అవకాశం. ఎవరండి అరెస్ట్ చేయడానికి? ఏమైనా ఆయన మర్డర్ చేశారంటే రేపు చేశారండి? ఇలా వేల వేల సొమ్ములు కొట్టి సొమ్ములు కొట్టుకొని విదేశాల్లో దాక్కున్నారండి. వాళ్ళని పట్టండి ముందు, బ్లాక్ మనీ తీయండి. అందరు ఏ రాజకీయ నాయకుడు అండి, ఈ రాజకీయ నాయకులు అందరు రాజకీయాల దగ్గర డబ్బులు ఉన్నాయి. ఇదేనా జరుగుతుంది? మారండి, అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. ఆయన.